హాయ్ ఫ్రెండ్స్, మనం బంగారం కొనేటప్పుడు ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ కొంటే మంచిదా, నైన్ వన్ సిక్స్ గోల్డ్ కొంటే మంచిదా అనేది చాలామంది ఆలోచిస్తారు. ఈ వీడియోలో మీకు ఏ గోల్డ్ కొంటే మంచిది అనేది చెప్తాను ఫ్రెండ్స్. అలాగే ఈ ఎయిటీన్ క్యారెట్కి ఈ ట్వంటీ టూ క్యారెట్కి వేరియేషన్ ఏంటనేది కూడా ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. అయితే మనకి ముందుగా ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ కానీ తీసుకున్నట్లయితే మనం ఒక ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ అనేది ఆభరణం కొనేటప్పుడు మీకు షైనింగ్గా ఉంటుంది. బట్ మీరు వాడుతున్న కొలది ఆ వస్తువుకి మురికి ఎక్కువ పట్టడం, అలాగే షైనింగ్ అనేది తగ్గడం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఈ ఎయిటీన్ క్యారెట్లో చిన్న అడ్వాంటేజ్ ఏంటంటే మీరు కొన్న వస్తువు ఎయిటీన్ క్యారెట్కి కొద్దిగా స్ట్రాంగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఈ నైన్ వన్ సిక్స్కి వచ్చేటప్పటికి మీరు కొనేటప్పుడు ఏ షైనింగ్ అయితే ఉందో మీరు వాడుతున్న కొలది అదే షైనింగ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ నైన్ వన్ సిక్స్ బంగారంలో కేవలం ఎయిట్ పాయింట్ ఫోర్ శాతం వెండి, రాగి, మిగతా లోహాలు అనేవి కలుస్తాయి ఫ్రెండ్స్. ఎయిటీన్ క్యారెట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది ఈ వెండి లోహాలు, వెండి, రాగి, ఎక్స్ట్రా లోహాలు అనేవి కలుస్తాయి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, చాలామంది మీరు ఒక షాప్కు వెళ్ళేటప్పుడు కేడిఎం బంగారం కావాలి, ఫింగరింగ్స్ కానీ చెవులోను కానీ కేడిఎం బంగారం నాకు ఇయర్ రింగ్స్ కావాలి, ఫింగరింగ్స్ కావాలి అని చెప్తారు ఫ్రెండ్స్. కానీ మనం ఏదైనా షాప్కి వెళ్ళేటప్పుడు కేడిఎం చెవులోనే కావాలి, కేడిఎం ఫింగరింగ్స్ కావాలి అనే వరుడు అనేది ఆ షాప్ దగ్గర రాకూడదు ఫ్రెండ్స్. ఎందుకో చెప్తాను వినండి ఫ్రెండ్స్. కేడిఎం అనేటప్పుడు ఎయిటీన్ కే అంటే ఎయిటీన్ క్యారెట్ కేడిఎంఏ, nine one six nine one six కేడిఎంఏ. So మీరు కేడిఎం బంగారం కావాలనేటప్పుడు ఆ షాపు వాడు నైన్ వన్ సిక్స్ గోల్డ్ ఇస్తే ఓకే. ఒకవేళ ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ అనేది ఇస్తే మీరు మోసపోయినట్లు అవుతుంది ఫ్రెండ్స్. చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా నైన్ వన్ సిక్స్ గోల్డ్ నాకు కావాలి పలానా ఆభరణం అనేది చెప్పాలి ఫ్రెండ్స్. అలా కాకుండా కేడిఎం అంటే ఎయిటీన్ క్యారెట్ కూడా కేడిఎంఏ కాబట్టి ఆ షాప్ వాడు మీకు ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ అనేది ఇస్తారు. అయితే మీరు అది వాడుకున్న తర్వాత ఒకటి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ తర్వాత మీరు ఎక్స్చేంజ్కి వెళ్ళేటప్పుడు ఆ రోజు నేను నైన్ వన్ సిక్స్ అనుకొని తీసుకున్నానే అని ఒక ఆలోచన అప్పుడు వస్తుంది. అప్పుడు కాదు, మీరు పర్చేజ్ చేసేటప్పుడే నైన్ వన్ సిక్స్ బంగారం కావాలి అని అడగాలి ఫ్రెండ్స్. అలాగే చాలామంది ముద్దగా ఉండేదంతా twenty four carat triple nine బంగారం అనేది అనుకుంటారు ఫ్రెండ్స్. ముద్దగా ఉండేదంతా కూడా twenty four carat triple nine అనేది కాదు ఫ్రెండ్స్. అందులో ఎంత శాతం ఉంటుందో అంత శాతం బంగారం అనేది ఉంటుంది. అయితే చాలామంది ఈ ముక్కకు ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ పీసుకు కూడా చాలామంది కేడిఎం పీస్ కావాలని అడుగుతారు ఫ్రెండ్స్. కేడిఎం పీస్ కావాలంటే నైన్ వన్ సిక్స్ బంగారం కూడా ఒక ముద్ద రూపంలో పీస్ కింద అనేది సేల్ అనేది చేయొచ్చు. అంటే పలానా షాప్ అని నేను చెప్పలేను, కానీ సేల్ అనేది నైన్ వన్ సిక్స్ కూడా పీస్ కింద చాలామంది సేల్ చేస్తున్నారు. సో మీరు ఒక పీస్ కావాలనేటప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం పీస్ కావాలి లేదా త్రిబుల్ నైన్ బంగారం నాకు కావాలి అని అలా అడగాలి ఫ్రెండ్స్. అలాగే ఈ క్యారెట్స్లో మనకి వేరియేషన్ చూసుకున్నట్లయితే ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ అనేది బిస్కెట్స్, కాయిన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. నైన్ వన్ సిక్స్లో ఆభరణము అండ్ కాయిన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ అంటే మీకు డెబ్బై ఐదు శాతం మేలిన బంగారం ఉంటుంది, ఇరవై ఐదు శాతం వెండి, రాగి, మిగతా లోహాలన్నీ కలుస్తాయి ఫ్రెండ్స్. ఈ నైన్ వన్ సిక్స్లో ఎయిట్ పాయింట్ ఫోర్ శాతం వెండి, రాగి లోహాలు కలుస్తాయి ఫ్రెండ్స్. ట్వంటీ ఫోర్ క్యారెట్లో ఇక ప్యూర్ అంటే దాని అర్థం ఏంటి? అంతా బంగారం అనే అర్థం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈ ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ అనేది ఎక్కువగా చిన్న చిన్న వస్తువులో ఉంటుంది ఫ్రెండ్స్. ఫింగర్ రింగ్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ అలా త్రీ గ్రామ్స్ లోపు ఉండేవన్నీ కూడా ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ అనేది చాలా షాపుల్లో ఉంటుంది ఫ్రెండ్స్. పెద్ద వస్తువులకి మీకు ten grams, five grams above అంతా కూడా నైన్ వన్ సిక్స్ గోల్డ్ అనేది చాలా షాపుల్లో ఉంటుంది ఫ్రెండ్స్. అయితే చాలామంది ఫ్రెండ్స్ పర్చేజ్ చేయడానికి వెళ్ళేటప్పుడు ఈ పెద్ద వస్తువులకి ఏదైతే టెన్ గ్రామ్స్, ట్వంటీ గ్రామ్స్ కొనేటప్పుడు హాల్ మార్క్ చెక్ చేస్తున్నారు, హెచ్యుడి ఉందా లేదా చెక్ చేస్తున్నారు, అన్నీ చెక్ చేస్తున్నారు. ఓకే, కానీ ఈ టూ గ్రామ్స్, త్రీ గ్రామ్స్ కొనేటప్పటికి అది నైన్ వన్ సిక్సా కాదా, ఎయిటీన్ క్యారెట్ గోల్డా, అసలు హాల్ మార్క్ చెక్ చెక్ చేయడం కానీ ఇవేవి కాకుండా ఓన్లీ కేడిఎం అని అడుగుతున్నారు, తీసుకుంటున్నారు. వాళ్ళు ఎయిటీన్ క్యారెట్స్ అనేది ఇచ్చేస్తున్నారు. నైన్ వన్ సిక్స్ కాకుండా ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ అనేది సేల్ చేస్తున్నారు. అక్కడ మీరు చాలా మోసపోతున్నారు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి వీడియోలు మీకు ఎన్నో చెప్తాను ఫ్రెండ్స్. Bye friends.